నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
ఫైనా? ఏక్ దో తీన్ అంటారా?
ఫైన్. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే.
అంతే. <chuckles> ఓకే. సో, మనకి కొంతమంది వ్యూవర్స్ అయితే సార్ కొన్ని క్వెషన్స్ అడగమని చెప్పారు నాకు. రామ్మోహన్ సార్‌ని అడగండి అని అన్నారు.
ఆ.
సో, వాళ్ళ కోరిక మేరకు నేనైతే అడిగేస్తున్నా మిమ్మల్ని. ఆహ్, సైకాలజీ గురించి అడుగుతున్నారు. మీరు ఒక సైకాలజీ ఎక్స్‌పర్ట్ కాబట్టి, దాని గురించి కూడా తెలుసు చెప్తారు కాబట్టి నేను అడుగుతున్నాను. నీ వల్ల కాదు అని మనల్ని తక్కువ చేసి, మన నమ్మకాన్ని తక్కువ చేయాలని చూసేవారిలో మనం ఎలా ఉండాలి?
ఉమ్.
అలా చూసేవారితో ఎలా ఉండాలని అడుగుతున్నారు.
ఒకటి సెల్ఫ్ ఎస్టీమ్ అని ఒక పదం అమ్మా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని ఇంకొకటి.
హ్మ్. ఎస్టీమ్‌కి, కాన్ఫిడెన్స్‌కి డిఫరెన్స్ ఏంటి సార్?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏమి మామూలుగా మీకు అర్థమైనంతవరకు?
మన మీద నమ్మకం నమ్మకం ఉండాలి.
ఆ, ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసము.
ఇది చేయగలుగుతాం అని చెప్పి. ఆ!
సెల్ఫ్ ఎస్టీమ్ అంటే
చెప్పండి మీరే అదే దానికి దీనికి తేడా ఏంటని?
ఆత్మాభిమానము, ఆత్మగౌరవము.
హ్మ్. అది సెల్ఫ్ రెస్పెక్ట్‌కొస్తుంది గదా!
సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నా సెల్ఫ్ ఎస్టీమ్ అన్నా ఒకటి.
హ్మ్.
ఒకే అర్థం ఇచ్చేటివి డిఫరెంట్ పదాలు ఉంటాయి ఆంగ్ల భాషలో కానీ తెలుగు భాషలో కానీ.
హ్మ్. ఓకే.
దానికి వ్యతిరేకంగా పర్యాయ పదాలను ఉంటాయి. ఒకటే అర్థం.
ఆత్మవిశ్వాసము, ఆత్మ గౌరవము.
ఆత్మవిశ్వాసం వేరు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
హ్మ్. హ్మ్.
ఆత్మగౌరవము, ఆత్మబలము, ఆత్మాభిమానము, ఇది ఎస్టీమ్, సెల్ఫ్ ఎస్టీమ్.
హ్మ్. హ్మ్.
అంటే నా ఆత్మకి ఏమీ హాని కలిగితే నేను I don't accept it.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నకి ఇది.
ఓకే. హ్మ్.
మనల్ని ఏమన్నా తక్కువ చేయాలని చూస్తే అని అంటే వాళ్ళు, I can do it, if you don't want me to the work to be done by me, leave it, కానీ I can do it.
హ్మ్. హ్మ్.
You cannot underestimate me.
హ్మ్.
You may use my services or not, it is up to you.
హ్మ్.
నువ్వు కాకపోతే ఇంకోళ్ళకి చేస్తా అన్న ఆత్మవిశ్వాసం మనకు ఉండాలి.
హ్మ్. ఓకే.
ఆత్మాభిమానం కూడా ఉండాలి. వేరే వాళ్ళు ఎవరిని మనం టచ్ చేయకూడదు, not physically, even mentally.
హ్మ్. Okay.
నీవు నన్ను తక్కువ చేసి చూపించే అధికారం నీకు లేదు.
హ్మ్.
పోనీ నాకన్నా నీకేమన్నా ఎక్కువనా, prove it, then I respect you.
హ్మ్. హ్మ్.
Even then మీరు ఎక్కువైనంత మాత్రాన నన్ను తక్కువ చేయాల్సిన పని నీకు లేదు. That also I don't tolerate.
హ్మ్. అంటే ఎవరి ఆహ్, స్ట్రాటజీ వాళ్ళది అని అంటారు.
ఎవరి స్ట్రాటజీ
కానీ కంపారిజన్స్ ఉన్నాయి కదా సార్! పక్కనోడి చిరాకొస్తది.
డెఫినెట్గా
అసలు ఈళ్ళకేం అవసరము? మనం ఆల్రెడీ మన పాత్‌లో మనం నడుస్తున్నాం.
అంటే we have to walk out. వా మనకి మనకి అసెంబ్లీలో వాకౌట్ అన్న కాన్సెప్ట్ ఉంది, పార్లమెంట్లో, అసెంబ్లీలో.
నీకేం అవసరం? హ్మ్. అవును.
మనకి పరిస్థితి కుదరట్లేదు, you walkout.
హ్మ్.
దేశో విశాల ప్రభో అనంత అని ఒకటి సాంస్క్రిట్లో ఒక సేయింగ్.
హ్మ్.
దేశం చాలా విశాలమైంది, ప్రపంచం చాలా పెద్దది కదా.
హ్మ్. సార్ నాకోటి అర్థం కాదు. ఆల్రెడీ వీళ్ళు కాన్ఫిడెన్స్‌గా ఉన్నారు.
ఇది let me let me let let me complete this.
Okay.
ప్రభో అనంత, there are many lords, there are many, అంటే సద్బుద్ధి ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, రిక్వైర్మెంట్స్ ఉంది. ప్రభు అంటే those who are able to buy our talent, వాళ్ళే ప్రభువులు, కింగ్స్ అని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we can go anywhere.
హ్మ్.
I am a నేను మామూలుగా నా గురించి చెప్తుంటున్నా, I'm a faculty in demand, on demand.
హ్మ్.
I'm in demand always. And on demand means నాకు టైం అక్కర్లా.
హ్మ్.
రాత్రి పన్నెండు గంటలకు లేచి ఒక టాపిక్ చెప్పేది ఉంది అంటే నేను ఇమీడియట్లీ మొబైల్లో I can tell.
హ్మ్.
ట్వెల్వ్ నుంచి night twelve to twelve thirty, I don't require any preparation time.
హ్మ్. Okay.
అది అహంకారం కాదు, ఆత్మ ఆ కాన్ఫిడెన్స్ అంతే.
అదొక కాన్ఫిడెన్స్ మీకు సెల్ఫ్. హ్మ్.
Over experience the confidence I gained it. I don't require any preparation time.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు కాకపోతే మీ మీ ఛానల్, ఈ ఛానల్ కాకపోతే ఇంకో ఛానల్, ఏ ఛానల్ లేకపోతే నా ఛానల్ నేనే పెట్టుకుంటా, రామ్మోహన్ యూట్యూబ్.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ చెప్పే బదులు ఇంటి దగ్గర నుంచి నేనే చెప్పుకోవచ్చు కదా.
అవును.
ఇంకా దానికి టైం ఉంది అని ఇంకా నేను మొదలు పెట్టలా.
హ్మ్. అయితే అది అది కూడా మీరు స్టార్ట్ చేస్తాను ఫ్యూచర్‌లో అంటారా?
And natural there is I mean we cannot rule it out కదా.
అవునవును. సార్ నిజంగా సార్ ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ కాన్ఫిడెంట్‌గా ఉండి నేను ఇది చేయగలను అంటారు. మధ్యలో కొంతమందుంటారు వచ్చి ఈమె కూడా తినకంటే తిను బెటర్ కదా!
అవును,
తిను చేయగలదు కదా! అని చెప్పి. అంటే ఇప్పుడు ఆ సిట్యుయేషన్‌లో ఆ పర్సన్ కనిపిస్తుంది. అంటే నేనంత కేపబుల్ కాదా? నేను చేయలేనా? ప్రతీదీ వాళ్ళకే చెప్పడం ఏంటి? అనే ఒక థాట్ వస్తుంది కదా సార్. అప్పుడు వాళ్ళని వాళ్ళు కోల్పోతారు. నెక్స్ట్ టైమ్ అదే పని చేయాలి అదే చేయమని చెప్పినా కూడా నన్ను అప్పుడు అలా చేశారు. ఇప్పుడు నేను చేయడం అవసరమా? అనే థాట్ కూడా ఉంటుంది. అప్పుడు చేయొచ్చంటారా?
అంటే ఇదొకటమ్మా ఇదొకటమ్మా రోజు న్యూస్ పేపర్స్ చదువుతుండాలి, వీడియోస్ కూడా కొన్ని పాతవి చూడాలి.
చేయకూడదంటారా? హ్మ్. హ్మ్.
చాలామందిని ముందు నువ్వు పనికిరావన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. I will tell you, అంటే పబ్లిక్ ఈజీగా క్యాచ్ అయ్యేవి.
హ్మ్. హ్మ్.
ఘంటసాల ఫస్ట్ టైం నైన్టీన్ ఫార్టీస్లో పాడడానికి వెళ్ళినప్పుడు మీ వాయిస్ మెటాలిక్, మీ వాయిస్ మెటాలిక్, మీకు ఈ రికార్డింగ్కి దీనికి పనికిరాదన్నారు.
హ్మ్. హ్మ్.
Later he became a top most singer.
హ్మ్.
Hema Malini first Thene Manasulu సినిమాకి ఆదుర్తి సుబ్బారావు తీసినప్పుడు Viswanath and other there was a screening committee, she was refused, she I mean she was rejected.
హ్మ్. హ్మ్.
Later she became a popular.
హ్మ్.
మరి వాళ్ళు ధైర్యం కోల్పోయి ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేయలేదు, ఇంక నేను పనికిరాదు అని అనుకోలేదు కదా వాళ్ళు.
హ్మ్.
They have tried again and again, try again and again till you succeed.
హ్మ్. కానీ కొన్ని కొన్ని సార్లు అవకాశాలు కూడా రావు సార్. మరి అలాంటప్పుడు ఏంటి సిట్యుయేషను?
అవకాశాలు కల్పించుకోవాలి, వెతుక్కోవాలి. నేను అందుకే మీకు ఇందాక చెప్పాను, దేశో విశాల ప్రభో అనంతః.
మనం కల్పించుకోవాలన్నా కూడా వేరే వాళ్ళ ద్వారా అది రాకుండా ఆగిపోవడానికి ఛాన్సెస్ కూడా పెడుతున్నారు కదా!
You change the ప్లేస్. హైదరా హైదరాబాద్లో కుదరకపోతే బాంబేలో ట్రై చేయండి, బెంగళూరులో ట్రై చేయండి.
అదొచ్చేయడానికి ఏజే బారైపోతుంది సార్. హ్మ్. హ్మ్. మరంత దూరం వాళ్ళ పేరెంట్స్ పంపిస్తారా?
అడ్డు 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 ఉంటాయి. మీరు మీరంటే ఇప్పుడు సినిమా ఎక్స్పీరియన్స్ అంటే చాలామంది కనెక్ట్ అవుతారని I'm giving.
హ్మ్.
Lata Mangeshkar stopped many people coming to Bombay singing కాంపిటీషన్లో.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఇంటర్వ్యూలో చెప్పారు ఆవిడ, ఈ మధ్య చనిపోయారు ఆమె, I forgot her name,
అవును. Lata Mangeshkar గారు.
Vani Jayaram.
హుహు.
Vani Jayaram was stopped by Lata Mangeshkar. అంటే ఆమె ఎప్పటి నుంచో అక్కడ ఉంటుంది కదా, so she has some hold in the industry, ఆమెను తీసుకోవద్దండి.
హ్మ్.
రావు బాలసరస్వతి అని nineteen forties singer, she also very recently died last week I think, ninety plus ninety seven ninety eight ఇయర్స్లో చనిపోయారని ఆవిడ కూడా చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
Lata Mangeshkar stopped her from entering the Hindi film music. అంటే మీరు అన్నదానికి అవరోధాలు, ఆ తర్వాత అదే లె అదే లైన్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాంకర్లో ఉన్నారు, ఇంకో వాళ్ళ యాంకర్లు మిమ్మల్ని డౌన్ చేయాలనేసి ఉంటుంది. Always it is their rivalry.
హ్మ్.
Sibling rivalry అంటే అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో.
అవును. హ్మ్.
ఇది ప్రొఫెషనల్ రైవలరీ.
అవును.
ప్రొఫెషనల్ రైవలరీ ఎంతో కొంత ఉంటుంది.
హ్మ్.
కానీ సంస్కారం ఉన్న వాళ్ళు అడ్డుపడరు. నీ నీకు చేతనైతే నువ్వు చేసుకో.
హ్మ్.
Why do want to show other people short and you want to rise?
అవును.
అది సంస్కారవంతుల పని కాదు.
అవును.
సో దానికి మనం వెరవాల్సిన పని లేదమ్మా.
హ్మ్.
మనం సైలెంట్గా ఉండాలి, ప్రతిదానికి రియాక్ట్ కావద్దు, అది రిజర్వ్ చేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు సైలెంట్‌గా ఉంటే మనదే తప్పనుకుంటారు కదా సార్.
అది రిజర్వ్ చేసి అది రిజర్వ్ చేసుకునేసి టైం వచ్చినప్పుడు దెబ్బతీయాలి.
హ్మ్. హ్మ్.
టైం వచ్చేంత వరకు ఆగాలి.
హ్మ్.
You get this point?
హ్మ్.
టైం కానప్పుడు మనం we should not this
ఆ టైం వచ్చినప్పుడు దెబ్బ తీయాలన్నా కూడా, ఆ టైం వచ్చిన తర్వాత కూడా అది మనం చేయాల్సి చేయక తప్పదు కదా! మరి అలాంటప్పుడు?
ఏం చేయక తప్పదు, చేయండి.
ఆ పని చేయక తప్పదు గదా!
ఏ పని చేయక తప్పదు, చేయండి, అయిపోయి అంతే కదా.
ఏదైనా మీరు చెప్తుంది. హ్మ్. అంతేనా? క్లియర్ అయిపోతుందంటారా? Okay.
You never never lose confidence in yourself.
హ్మ్.
అది
ఓకే. సో, ఈ అంటే మీరు ఫైనల్లీ మీరు మా BRK వ్యూవర్స్‌కి సెల్ఫ్ కాన్స్టె ఆహ్, కాన్ఫిడెన్స్ గురించి గాని, సెల్ఫ్ ఎస్టీమ్ గురించి గాని ఏం చెప్పబోతున్నారు? Best message.
self esteem దండిగా ఉండాలి, అంతకు మించి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, నిరంతరము కృషివలత ఉండాలి. కృషివలత అంటే వ్యవసాయం చేయడం కాదు, కష్టపడి పని చేయడము, వ్యవసాయాత్మక బుద్ధి ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
వ్యవసాయం చేయడం అంటే కష్టపడమే, క్రియాశీలత్వం ఉండాలి.
హ్మ్. హ్మ్.
There is no substitute hard work.
అంటే మనకు ఆపర్చునిటీస్ రాకపోయినా కూడా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. Until we reach our goal.
ప్రయత్నిస్తూ ఉండే Opportunities galore, free market, ఆపర్చునిటీస్కి ఏం కుదవలేదు.
హ్మ్.
మీకు కష్టపడే మనస్తత్వం ఉండాలి, పబ్లిక్ రిలేషన్స్ ఉండాలి.
హ్మ్. Okay.
That's it.
Okay. Public relations పెట్టుకొని కష్టపడే మనస్తత్వం ఉంటే మనం ఎప్పటికైనా మన గోల్‌ని అచీవ్ అవ్వగలం అంటారు.
Yes, yeah. మంచి కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి, ఎవరిని ఎట్లా ప్లీజ్ చేయాలో తెలియాలి, ఎవరిని ఎట్లా ఇంప్రెస్ చేయాలో తెలియాలి, ఎవరిని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయాలో తెలియాలి.
హ్మ్. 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 ఓకే. ఇలా ఉంటే ప్రతి ఒక్క పర్సన్ సక్సెస్‌ఫుల్ అవుతారంటారు.
Yeah, right right right.
Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా ఎనర్జిటిక్‌గా మాట్లాడారు. So చూసారు కదా వ్యూవర్స్. సో సార్ అయితే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వెషన్స్ అన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్‌లో ఆ క్వెషన్స్ అడగడం జరుగుతుంది. Thank you so much for watching this video.